ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి షాక్ ఇచ్చారట నారా లోకేష్. జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి నారా లోకేష్ వెళ్లారట. రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. ఏపీలో ఎలక్షన్స్ హీట్ మొదలైపోయింది. కేవలం 50 రోజుల గడువు కూడా ఇంకా లేదు. మరి ఈ నేపథ్యంలోనే ఎవరి ప్రచారాలు వాళ్ళు వేగంగా చేసుకుంటున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ వైపు ఉంటే పార్టీకి మరింత మంచి జరుగుతుందని రాజకీయాల్లో చాలా సర్వేలు ఇప్పుడు బయటపెట్టింది. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పట్ల ఎలాంటి వైఖరిని అయితే ప్రదర్శించకపోవడంతో అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ వైపు ఉంటే తెలుగుదేశం పార్టీ మరిన్ని అద్భుతమైన విజయం సాధిస్తున్న నేపథ్యంలో నారా లోకేష్ వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్ని కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. స్వయంగా నారా లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి ఆయనకు సంబంధించి తెలుగుదేశం పార్టీ వ్యవహారంలో సపోర్ట్ చేయాలని కోరినట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ వైపు ఉంటే మరింత మేలు జరుగుతుందని, తెలుగుదేశం పార్టీ ఎంతో అద్భుతమైనటువంటి పరిస్థితిలో ఇప్పుడు ముందుకు వెళుతోందని, మరి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ వైపు ఉంటే నందమూరి అభిమానులు, ఎన్టీఆర్ అభిమానుల ఓట్లు కూడా చాలా కీలకమని, లేదంటే అది వైసీపీకి వెళ్తే మరి ఇబ్బంది పాలు అవుతుందని, ఎన్ని రోజుల కష్టమంతా వృధా అవుతుంది. జనసేన వైసీపీకి మరి గట్టిగా పోటీ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీతో చేరింది కాబట్టి అందరూ కలిసి పోరాడితే మంచి విజయం సాధించవచ్చు అంటూ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేనకి సంబంధించి మరిన్ని విషయాలు కూడా తెలియజేయడంతో జూనియర్ ఎన్టీఆర్ నిర్ణయాన్ని మార్చుకుంటారా? యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంచలనంగా మారుతోంది. ఎన్టీఆర్ తీసుకోబోయే నిర్ణయం ఏమిటి? లోకేష్ చెప్పిన విధానానికి ఇప్పుడు ఆయన వస్తారా? తెలుగుదేశం పార్టీ వైపు ఎన్టీఆర్ ప్రయాణం ఉంటే ఖచ్చితంగా మంచే.